హాయ్ అండి, welcome back to my channel. Friends, ఈరోజైతే నేను మధ్యాహ్నం లంచ్కి అయితే మినపొడియాల పులుసు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు మినపొడి, ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, మినపొడియాలు మార్కెట్లో అయితే దొరుకుతాయి, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇవి మార్కెట్లో అయితే కొనుక్కున్నాను, షాప్లో అయితే. ఇప్పుడైతే నేనైతే ఇది మినపొడియాల పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇవైతే ముందుగా అయితే వేగించుకోవాలి ఫ్రెండ్స్. ఇవైతే ఆయిల్ అయితే లైట్గా బ్రౌన్ షేడ్ వచ్చినంత వరకు వేగించుకోవాలి. అలా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. మినపప్పు నానబెట్టి రుబ్బేసి ఎండలో అయితే పెట్టుకోవచ్చు. మాకైతే ఇక్కడ పంజాబ్లో అయితే ఇక్కడ అంత ఎండ అయితే రాదు కదా, నేనైతే ఇంటి దగ్గర నుంచి అయితే పట్టుకుని వచ్చాను ప్యాకెట్స్ కొనుక్కొని. ఇప్పుడైతే నేనైతే ఇలా ఈ షేడ్ వచ్చినప్పుడు అయితే తీసేసుకోవాలి, మరీ మాడిపోయినా సరే బాగోవు. మొత్తం అన్నీ అయితే ఈ షేడ్లోని వేగించుకుని అయితే ఒక కప్పులోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే అదే ఆయిల్లోని ఇప్పుడు మనం సన్నగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరుగుకోవాలి. ఇక్కడైతే కొంచెం అయితే జీలకర్ర అయితే కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఒక్క చిన్న స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇందులో ఒక్క ఎండుమిర్చి ముక్కలు చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. పచ్చిమిర్చిని కూడాను పచ్చిమిర్చి ఇలాగ కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసినవన్నీ ఆనియన్స్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గాలి అనుకుంటే ఇందులో మనం అయితే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. కొంచెం అయితే తర్వాత సరిపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలాగా ఉడియాల పులుసు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, నోటికి తినేటప్పుడు కమ్మగా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయి ఇప్పుడైతే నేను ఇక్కడ పెద్ద సైజు టమాటీలు అయితే రెండు అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా టమాటీ కూడా యాడ్ చేసుకున్నాను ఇందులోని. టమాటీ కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం.
ఏమీ తినలే ఏమీ తినాలి అనిపించి నోరు బాగాలేనప్పుడు అప్పుడు ఇలాంటి పులుసు పెట్టుకుంటే నోటికి కమ్మగా అన్నం తినాలి అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వడియాల పులుసు అయితే నాకైతే చాలా ఇష్టం. టమాటీలు అయితే కొంచెం బాగా మగ్గాలి. మూత అయితే పెట్టుకుందాం. టమాటీలు అయితే మూత పెట్టాం ఫ్రెండ్స్, మగ్గాలి ఇంకానా. ఇప్పుడైతే పులుసులోకి చింతపండు అయితే కొంచెం తీసుకున్నాం ఫ్రెండ్స్. మనకి ఎంత పులుసు అయితే కావాలో చింతపండు అంత మనం మనం తినే పులుపు పెట్టి అయితే చింతపండు అయితే తీసుకోవాలి. ఎందుకంటే టమాటీలు కూడా యాడ్ చేసాం కదా. సో ఇదైతే అది టమాటీ ఉడికినప్పటికి చింతపండు అయితే కొంచెం నానుతుంది. నానితే రసం అయితే బాగా వస్తుంది. టమాటీ మగ్గిందేమో చూద్దాం ఫ్రెండ్స్. టమాటీ అయితే మెత్తగా అయితే మగ్గిపోయింది. ఇలా మనం గరిటె ఇలా అనుకుంటే మెత్తగా చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది పులుసు. టమాటీ ముక్కలు అనేవి ఎక్కడ కనిపించవు ఇలా గరిటెతో బాగా స్మాష్ చేస్తే. లేదంటే పిల్లలు అన్నంలో అయితే తీసి పక్కన పెట్టేస్తారు. టమాటీ పచ్చిమిరపకాయ ఇలా ఇలా గరిటెతో ఇలా మెత్తగా మెదిపితే బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్, టమాటీ అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే ఇందులో అయితే కారం అయితే వేసుకుందాం. ఇది ఇంట్లో పట్టించిన కారమే. ఇది మా అమ్మమ్మ ఆడిచ్చేస్తుంది, నాకైతే తెలీదు ఇందులో ఏమేమి వేసి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది కారం. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, బస్ స్మెల్ కోసం అయితే వేసాను. ఇవైతే అయిపోయింది, ఇది దీని పని అయితే అయిపోయింది. బాగా కలుపుకొని మా పిల్లలు కారం కొంచెం తింటారు కాబట్టి నేను కొంచెం యాడ్ చేశాను. మీకు కారం సరిపడేంత అయితే యాడ్ చేసుకోండి. పులుసుకి కరెక్ట్గా ఉంటేనే సరిపోతుంది. నేను ఎందుకంటే పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేశాను కాబట్టి కొంచెం కారం అయితే కొంచెం వేసుకున్నాను. కలుపుకున్నాం కదా, ఇప్పుడు బాగా కారం. ఇప్పుడు టమా ఇక్కడ చింతపండు రసం అయితే తీసుకున్నాక చింతపండు రసం అయితే వేసుకుందాం పులుసులోని. మనకి ఎంత పులుసు కావాలో అంత చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకుంటే సరిపోద్ది. మేమైతే నలుగురమే కాబట్టి మాకైతే ఈ పులుసు అయితే సరిపోద్ది. ఎక్కువ మంది అయితే కొంచెం చింతపండు రసం ఎక్కువ పులుపుకి సరిపడేంత యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇది కొంచెం బాగా మరిగిన తర్వాత ఇందులో అయితే ఇప్పుడు యాడ్ చేసేయాలి. ఇది కొంచెం మరగాలి, చింతపండు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత. నేను కొంచెం మెంతాకు కరివేపాకు అయితే కడిగేసి బాగా అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గర ఉంటే వేసుకోండి మెంతాకు, లేకపోతే స్కిప్ చేసేయండి. కరివేపాకు మాత్రం పచ్చి కరివేపాకు పులుసులో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మరుగుతున్నప్పుడు అయితే మనం వేగించుకున్నాం కదా వడియాలు అయితే, ఇలాగా మినప వడియాలు ఇవైతే ఈ పులుసులో అయితే వేసుకుందాం మొత్తం అన్నీ. ఇప్పుడు ఈ వడియాలతో పాటు ఈ పులుసు కూడా మా మరుగుతుంది బాగానే. ఉప్పు సరిపోతే యాడ్ చేసుకోండి. ఉప్పు అయితే కొంచెం అయితే యాడ్ చేసుకుందాం. ఇందాక ఉప్పు వేసాం కదా, కొంచెం ఇప్పుడు సరిపడంత చూద్దాం ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్ సరిపోయి మరిగితే సరిపోద్ది పులుసు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. Thank you friends, bye.